నమస్కారం, అవాజ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అశ్వరావుపేట నియోజకవర్గ BRS పార్టీ ఇన్ఛార్జ్ మాజీ MLA మెచ్చా నాగేశ్వరరావు సమక్షంలో BRS పార్టీలో చేరారు. నేడు అనంతరం గ్రామంలో నవీన్ గారి నివాసంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మెచ్చ గారు పాల్గొని వారందరికీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోని ఆహ్వానించారు.
నమస్కారం. మన మిత్రుడు రాంబాబు గారు, అలాగే ఆయనతో పది పదిహేను కుటుంబాలు మరి గాలగూడెంలో ఎంతో మారుమూల ప్రాంతం ఇది అశ్వారావుపేటకి. అయినా ఇక్కడ వాళ్ళు ఇదివరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడున్న ఏదడితే అది ఇచ్చాను. అలాగే దాని మీద మొన్న ఎలక్షన్లో మనం కొద్ది తేడాలో ఓడిపోవాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేసే మరి వాగ్దానాలు చూశారు మన కార్యకర్తలు ఏంటి అన్ని పార్టీ వాళ్ళు. మరి అదే రకంగా BRS పార్టీ మరి ఉన్నప్పుడు అన్ని రకాలుగా మరి చిన్నకారు రైతులకి, ట్రైబల్స్కి, మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి అందరికీ BRS పార్టీ కాపాడిందని మరి వాళ్ళు మరి అందరూ మరి మీ పార్టీలోకి వస్తామని ఆహ్వానించడం జరిగింది. మరి మొన్న వారం నాలుగు రోజుల నుంచి మన వాళ్ళు ఫోన్ చేసి మేము పార్టీలోకి వస్తాం సార్ అని అంటే మరి ఇక్కడ ఎంపీపీ గారు, మోహన్ రెడ్డి గారు, మరి మన నవీన్ గారు, మన మన ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ మరి రావాలి సార్ అంటే రావడం జరిగింది. అదే రకంగా మహిళలు కూడా ఎంతో ఉత్సాహంగా పార్టీలో జరగటం జరిగింది. అదే రకంగా మీ కాలుగూడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఎప్పుడు ఏ నిమిషంలో మీరు ఫోన్ చేసినా మీకు నేను అండగా ఉంటా అన్ని రకాలుగా. ఎందుకంటే మనం రాజకీయాల్లో అందరినీ కలుపుపోయే పరిస్థితి ఉంది, మీకు కూడా తెలుసు. మరి ఇక్కడున్న మీ ఇక్కడున్న మరి పెద్ద పెద్దలకి అందరికి కూడా తెలుసు. మన వాళ్ళు అప్పుడు ఇక్కడ మాకు సహకారం చేశారు మహిళలు కూడా. అదే రకంగా మీకు ఏ ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా మీకు హామీ ఉంటుందని మీ దగ్గర.